హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Tirupatamma Kitchen Vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇది సండే రోజు సాయంత్రం వీడియో. ఇది వచ్చేసి కేజీ నాటుకోడి. శుభ్రంగా 2-3 సార్లు వాటర్లో వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. నీసు నీళ్ళు పోయిన తర్వాత మళ్ళీ వాటర్లో ఒకసారి వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి.
ఏంటి?
ఈ రెండు చిన్న చిన్నగా తెల్లగా ఉండేవి కదండి, ఈ రెండు కిడ్నీలు. ఆ రెండు స్మూత్గా ఉండడం వల్ల పట్టుకొని ఉడికిన తర్వాత నాకే ఇయ్యాలి మమ్మీ అంటున్నాడండి. చికెన్లోకి నీళ్ళు లేకుండా చూసుకున్న తర్వాత తగినంత ఉప్పు, కారం. నాటుకోడిలోకి కారం ఎక్కువ పడిద్దండి, ఎందుకంటే వాటర్ ఎక్కువ పోస్తాం కాబట్టి. తర్వాత పసుపు, నూనె కొంచెం వేసి కారం ఉప్పు బాగా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. లోగా చికెన్ నానేలోపు మసాలా రెడీ చేసుకోవాలి. ఫస్ట్ గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కినాక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, పెద్దలపాయ ముక్కలు 3 వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా మొత్తం ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఒకసారి మళ్ళీ గరిటెతో తిప్పుకోవాలి. మూత పెట్టుకొని చికెన్లో ఉండే వాటర్ అంతా పోయేదాకా బాగా వండుకోవాలి. 2 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసుకుని చూస్తే చికెన్ మ్యాక్సిమం దగ్గర పడిందండి. అమ్మ అయితే అసలు గరిటె పెట్టదండి, ఇట్ట మధ్య మధ్యలో కదిలిస్తూ ఉండిద్ది. మళ్ళీ మూత వేసుకొని మళ్ళీ 2 నిమిషాలు ఉడకనివ్వాలి. చికెన్ అయితే ఉడికిపోయిందండి. మనం మ్యారినేట్ చేసుకున్న గిన్నెలో వాటర్ పోసుకొని అవి చికెన్లో వేసుకోవాలి. ముక్క మునిగిందాక వాటర్ పోసుకోవాలి. ఒకసారి గరిటెతో తిప్పుకొని ఉప్పు కారం సరిపోయిందేమో చూసుకోవాలండి. చూసుకొని ప్లేట్ వేసి బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. చికెన్ అయితే దగ్గర పడిందండి. మసాలా అయితే వేసుకోవాలి. ఇవి అల్లం, చిన్నులపాయలు, కొబ్బరి, గసగసాలు, ధనియాలు, చెక్క, లవంగ. ఇవేనండి నేను వేసే మసాలా. మసాలా వేసుకున్నాక ఒకసారి గరిటెతో తిప్పుకొని మూత వేసుకొని ఉడకనివ్వాలి. చికెన్ అయితే ఉడికిపోయిందండి. వేడి వేడి అన్నంలో నాటుకోడి పులుసు రెడీ అండి.
మీరు కూడా సేమ్ ఇలాగే ట్రై చేయండి. నాటుకోడి అయితే సూపర్ అండి. మరో వీడియోతో మీ ముందుంటానండి. మన ఛానల్ కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.